మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు చాలా చక్కగా వివరించారు. ఎప్పుడు ఆయన అందరూ అడుగుతూ ఉంటారు, మీరు 80 ఇయర్స్ అయినా కూడా మీ ఉత్సాహానికి, మీ ఆరోగ్యానికి కారణం ఏంటి అని. అది ఆయన ఈరోజు మనకి చెప్పారు, యోగా. సో యోగా అనేది మనం ఒక ప్రక్రియగా మనం చేస్తూ ఉన్నాం. అలానే మన గౌరవ ప్రధానమంత్రి గారి ఇనిషియేషన్ వలన ఇంటర్నేషనల్ యోగా డేని కూడా మనం ప్రతి సంవత్సరం జూన్ 21 చేస్తూ ఉన్నాం. సో మన దేశంలో పుట్టి మనం ప్రపంచానికి అందించిన ఒక జ్ఞానం ఇది. సో దాన్ని అందరికీ తెలిసేలా చేయడానికి ఒక చేస్తున్నాం. ఇలా ఒక్కరోజు అనేది చాలదు. ఏ దేశంలో అయితే ఈ యోగా అనే ప్రక్రియ స్టార్ట్ అయిందో, ఇది యాక్చువల్గా మన పార్ట్ ఆఫ్ ఆయుర్వేద, అది మన దేశంలో ప్రజలందరూ కూడా ఆచరించేలా చేయాలి అని ఒక క్యాంపెయిన్ చేయడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆ క్యాంపెయిన్లో భాగంగా ప్రతి ఒక్కరూ దీనికి అలవాటు చేసుకునేటట్టుగా అని ఇప్పటి వరకు ఎవరైతే ప్రాక్టీషనర్స్గా ఉన్నారో, గురూస్ కానీ, సీనియర్స్ కానీ, అలానే యోగా ట్రైనర్స్ కానీ, వాళ్ళందరి సహకారంతో అన్ని డిపార్ట్మెంట్స్లో విలేజ్ అండ్ మండల్ అండ్ జిల్లా స్థాయిలో అలా అందులో భాగంగా మనం నర్సరీలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒక రోజు చేసేసి ఈ యోగాని ఒక ఈవెంట్లా విడిచిపెట్టకూడదు. మనం రోజు మన కార్యక్రమాల్లో దీన్ని ఒక భాగంగా చేసుకోవాలి, మన లైఫ్ స్టైల్లో దీన్ని కొన్ని భాగంగా చేసుకోవాలి. ఇది మన గురించే, ఇది ఎవరి గురించో కాదు. సో మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన శరీరంలో ప్రతి భాగం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన శరీరంలో ఉండే ప్రతి భాగము ఆరోగ్యంగా ఉండాలి అంటే దాన్ని సపోర్ట్ చేసిన ప్రతి కణము కూడా ఆరోగ్యంగా ఉండాలి. సో మన శరీరంలో ఉన్న చిన్న చిన్న కణాల నుంచి మన శక్తి అనేది వస్తుంది కాబట్టి మన శరీరంలో సమతుల్యతకి కారణం the oxygen levels in our body. So మన బాడీలో మనకి కావాల్సిన ఆప్టిమమ్స్ ఆక్సిజన్ లెవెల్స్ని కావాలి అని అంటే దాన్ని మనం బయట నుంచి మనం ఆక్సిజన్ సిలిండర్ అయితే పెట్టుకోలేం. మనం చేసే ఏదైతే శ్వాస క్రియ ఉందో ఆ శ్వాస క్రియ ద్వారా వీలైనంత ఎక్కువ ఆక్సిజన్ని తీసుకొని ప్రతి సెల్కి, ప్రతి కణానికి కూడా అందించాలి. అలా చేయడానికి యోగా అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది అనేది నిరూపించబడింది. సో దయచేసి అందరూ ఈ నెల రోజుల్లో మనం చేసిన క్యాంపెయిన్ వల్ల కానీ, అదర్వైజ్ మీకు ప్రొవైడ్ చేస్తున్న ట్రైనింగ్ వల్ల కానీ, విఐపీస్ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే మీ అందరినీ మోటివేట్ చేయడానికి. సో ఈ అన్ని సందర్భాల్ని మీరు కొంచెం పాజిటివ్గా తీసుకొని మోటివేట్ అయ్యి దయచేసి అందరూ కూడా యోగా ప్రాక్టీస్ చేసి మనం కూడా మన ఎమ్మెల్యే గారిలాగా నేను యాక్టివ్గా ఉండడానికి కారణం యోగా అని మనం కూడా ఒకరోజు చెప్పే అవకాశం వచ్చేటట్టుగా చేద్దాం.
చప్పట్లు కొట్టచ్చు గట్టిగా.
ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.